OG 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 ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా Pavan kalyan సినిమా OG తాలూకా ఫీవర్ ఎక్కువైపోయింది. అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన 2-3 సినిమాలు అట్టర్ ఫ్లాప్ సినిమాలు అయిపోయినాయి. హరిహర వీరమల్లు కూడా చాలా దారుణమైన డిజాస్టర్ అది. సుజిత్ దర్శకత్వంలో ఇప్పుడు రిలీజ్ అవబోతున్న OG సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. అటు అభిమానులకు కానీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న Pavan kalyan అభిమానులకు కానీ, జన సైనికులకి, వీళ్ళతో పాటు ప్రతిపక్షంలో సినిమా ఫ్లాప్ అయిపోవాలి అన్న దురాశతో ఉన్న కొందరు తాలూకా కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా OG సినిమా మీద ఉంది. కాకపోతే ఇక్కడ ఒక మనం చిన్న అనలైజ్ చేసుకుంటే OG సినిమా మొదటి రోజు కలెక్షన్లు సుమారు 1300 కోట్లు దాటుతుందని అంచనాలు ఉన్నాయి. నిజంగానే మొదటి రోజు 1300 కోట్ల రూపాయలు కలెక్షన్స్ వస్తాయని అంచనా ఉంది. ఎలా అంటే కేవలం మనం ఆంధ్ర తెలంగాణ వరకే మనం మాట్లాడుకుంటే, ప్రపంచవ్యాప్తంగా మిగతా రాష్ట్రాల్లో అవన్నీ పక్కన పెడితే కేవలం ఆంధ్ర తెలంగాణ వరకు మనం మాట్లాడుకుందాం. మాట్లాడుకుంటే తెలంగాణలో 485 థియేటర్లు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 485 థియేటర్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1100 నుండి 1200 థియేటర్లు ఉన్నాయి. యావరేజ్ని 1700 థియేటర్లు, 1650 1700 థియేటర్లు ఉన్నాయి. సో ఇన్ని థియేటర్లో సరే సందులో గల్లీలో గల్లీలో ఉన్న ప్రతి ఒక్క థియేటర్లో OG సినిమా రిలీజ్ అవుతూ ఉంది. ఈ రకంగా చూసుకున్నా సరే యావరేజ్గా మనం ఈ 1700 థియేటర్లు పక్కన పెడితే 1000 థియేటర్లోనే రెండు రాష్ట్రాల్లో రిలీజ్ అయింది అని మనం ఒక అంచనాకు వస్తే టికెట్ ధర 1000 రూపాయలు పెట్టారు బెనిఫిట్ షో. సో మొట్టమొదటి రోజే 1000 థియేటర్లో ఒక్కొక్క థియేటర్కి 750 నుండి 1000 వరకు, 500 నుండి 1000 వరకు కెపాసిటీ ఉంది. సీటింగ్ కెపాసిటీ ఉన్న థియేటర్లో యావరేజ్ని 1000 థియేటర్లో 500 మంది చొప్పునే ఒకవేళ బెనిఫిట్ షోకి హాజరైతే 1000 రూపాయలు టికెట్ చొప్పున చూసుకుంటే సుమారు 500 కోట్ల నుండి 600 కోట్ల రూపాయలు ఒకే ఒక బెనిఫిట్ షోకి కలెక్షన్స్ వస్తున్నాయి. అంటే 1000 థియేటర్ల వరకే మనం మాట్లాడుకుంటే యావరేజ్ని, అంటే 1700 థియేటర్ల వరకు ఉన్నాయి. 1500 థియేటర్లో నాకు తెలిసి ఆల్మోస్ట్ 1400 థియేటర్ల పైగా రిలీజ్ అవుతూ ఉంది రెండు రాష్ట్రాల్లో. అంటే మనం మిగతా విషయాలు మనం మాట్లాడుకోకుండా, మిగతా ఎన్ని థియేటర్లు అని మన ఇదమితంగా చెప్పుకోకుండా యావరేజ్ మనం చూసుకుంటే 1000 థియేటర్లో 500 మంది చెప్పునే కూర్చున్నా కూడా 500 కోట్ల రూపాయలు వస్తుంది. ఆ రకంగా చూసుకుంటే అంటే బెనిఫిట్ షోకే అయిపోయింది 1000 రూపాయల టికెట్. తర్వాత మామూలు టికెట్ 150 రూపాయల వరకు పెంచుకోవచ్చు అని ఉన్నది. ఆ రకంగా చూసుకుంటే ఒక థియేటర్లో 4 షోలు అంటే 1000 థియేటర్లకి 4000 షోలు అవుతుంది ఒక రోజుకి. అప్పుడు మనకి ఈ తగ్గించిన ఈ రేట్లు 150 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు పెరిగిన రేట్ల ప్రకారం చూసుకుంటే ఇది ఒక సుమారు ఒక 700 కోట్ల రూపాయల వరకు వస్తుంది. అటు తిప్పి ఇటు తిప్పి ఎటు తిప్పినా కూడా మొట్టమొదటి రోజు బెనిఫిట్ షో ప్లస్ 4 ఆటలు 1000 థియేటర్లు. మళ్ళీ చెప్తున్నా, కేవలం 1000 థియేటర్ల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అది 400 థియేటర్లు కావచ్చు, 1400 థియేటర్లు కావచ్చు, 1500 థియేటర్లు కావచ్చు. అది రెండు రాష్ట్రాల వరకు మనం మాట్లాడుకుంటే ఎటు చూసినా 1300 కోట్ల రూపాయల నుండి 1500 కోట్ల రూపాయలు మొట్టమొదటి రోజు కలెక్షన్స్ వస్తాయని అంచనా ఉంది. Pavan kalyan సినీ చరిత్రలో బిగ్గెస్ట్ కలెక్షన్స్ వచ్చే సినిమా మాత్రం OG గా అవుతుంది. ఆ ట్రైలర్లు కానీ, ఆ గెటప్ కానీ, ప్రమోషన్స్ కానీ చూస్తూ ఉంటే సినిమా ఎంతమంది ఆపాలని చూసుకున్నా కూడా సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యే అవకాశాలు చాలా కనబడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ప్రొడ్యూసర్ సేఫ్, అందరూ సేఫ్. కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని మనం మాట్లాడుకుంటే మంచిది. ఎందుకంటే పార్టీ నడపడానికి నా దగ్గర డబ్బులు లేవు అని Pavan kalyan గారు అంటున్నారు. ఈ సినిమాకి ఎన్ని వందల కోట్లు వచ్చినా కూడా అది ప్రొడ్యూసర్స్ వరకు, డిస్ట్రిబ్యూటర్లకో, థియేటర్ల వరకు వెళ్తుంది తప్ప Pavan kalyan తాలూకా రెమ్యునరేషన్ 80 కోట్లు, 70 కోట్లు తప్ప ఆయనకి వచ్చేది ఏం లేదు. ఇదే జన సైనికులు 1000 రూపాయలకి టికెట్ పెట్టి కొనుక్కుంటారు, అంతవరకు బాగుంది సినిమా, సంతోషమే. కానీ ఇదే అభిమానులు ఒక్కొక్కరు ఒక 1000 రూపాయలు పార్టీకి ఫండ్ ఇస్తే, కోటి మంది అభిమానులు ఫండ్ ఇస్తే ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు అవుతుందో ఆలోచించండి. పార్టీని ఆయన కష్టార్జితంగా అంటే సినిమాలో నటించకుండా జన సైనికులు, కార్యకర్తలు, పవన్ అభిమానుల తాలూకా ఇచ్చే ఆ 1000 రూపాయలతోని పార్టీని ఇంకా బలంగా చేయొచ్చు, పార్టీని నడిపే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అభిమానులు కూడా ఈ యొక్క విషయాన్ని మీరు కన్సిడర్ చేస్తే పార్టీ బతుకుతుంది. పార్టీలో ఉన్న కార్యకర్తల నుండి నాయకుల వరకు అందరూ కూడా బాగుంటారు, పార్టీకి భవిష్యత్తు ఉంటుందని ఒకసారి మీ అందరికీ కూడా చిన్న సూచన చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ఈ సినిమా బ్లాక్ బస్టర్ కాబోతుందని అంచనాలు ఉన్నాయి. మీ కాగడా వినయ్.